Hi friends, welcome back to our channel. Yaddanapudi Sulochanarani గారు రాసిన సెక్రటరీ నవల్లోని తర్వాయి భాగాన్ని విందామా అండి? ఇక కథలోకి వెళ్దామా? కారు దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి చేరుకుంది. ఇద్దరూ దిగి లోపలికెళ్లారు. జరిగినదంతా సబ్ ఇన్స్పెక్టర్కి చెప్పి అంతా తూచా తప్పకుండా నోట్ చేసుకుంటున్న ఇంకో అతన్ని చూస్తూ, మీరు కేసు పెట్టదలుచుకుంటే నాకేం అభ్యంతరం లేదు, భయం అంతకంటే లేదు. కానీ మీరిప్పుడు పేరు రాసుకున్న అమ్మాయి ఎవరో తెలుసుకున్నప్పుడన్నా కేసు ఉపసంహరించుకుంటారు. అంటే అన్నాడు రాసుకుంటున్న అతను. జయంతి కూడా ఆదుర్దాతో ప్రకాశం వైపు చూసింది. అంటే జయంతి అని మీరిప్పుడు రాసుకుంటున్న ఈ అమ్మాయి రాజశేఖరం గారి సెక్రటరీ. కాదు కాదు, జయంతి చేతులు చాచి వారించింది. చెప్పనే జయంతి, భయమెందుకు అని సబ్ ఇన్స్పెక్టర్ వాళ్ళ వైపు తిరిగి, ఆ అమ్మాయి సికింద్రాబాద్ నుంచి తిరిగి వస్తూ బస్సు దొరక్క నిలబడితే నేను లిఫ్ట్ ఇస్తున్నాను, ఆ పైన మీ ఇష్టం అన్నాడు నిర్లక్ష్యంగా జేబులో నుంచి సిగరెట్ తీసి వెలిగించుకుంటూ. పోలీస్ అధికారులిద్దరూ మొహాలు చూసుకున్నారు. నా మాట అబద్ధం అనుకుంటే మీరు ఆయన ఇంటికి ఫోన్ చేసి కనుక్కోండి. వద్దొద్దు, నేను కాదు కాదు, జయంతి మాట్లాడలేకపోయింది. పోలీస్ అధికారుల కళ్ళల్లో ఈసారి అనుమానం కనిపించింది. కూర్చొని అంతా రాసుకుంటున్న అతను వెంటనే రిసీవర్ ఎత్తి నెంబర్ డయల్ చేయసాగాడు. ష్ చెయ్యని జయంతి, మన మీద కేసు పెట్టిన వాడికి శేఖరం గారి మూలానే ఈ ఉద్యోగం వచ్చింది అన్నాడు మెల్లగా ఏదో చెబుతున్న నెపంతో దగ్గరగా వచ్చి. భగవాన్, ఈరోజు దురదృష్టంలో అదృష్టం శేఖరం ఊళ్ళో లేడు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఈ పరిస్థితుల్లో. హలో, ఎవరు, శేఖరం గారేనా? నేనండి, సబ్ ఇన్స్పెక్టర్ సత్యానందాన్ని మాట్లాడుతున్నాను. Sorry to disturb you sir. Jayanthi చటుక్కున తలెత్తింది. ఇక్కడికో యాక్సిడెంట్ కేసు వచ్చిందండి. ఆ యాక్సిడెంట్ చేసిన కారులో ప్రకాశం అనే అతనితో జయంతి అనే అమ్మాయి ఉంది. ఆమె మీ సెక్రటరీనని చెప్పుకుంటుంది. నేను చెప్పలేదు, నేను చెప్పలేదు ఆదుర్దాగా అంది జయంతి. ఏమిటి, మాట్లాడించమంటారా? అలాగే, ఒక్క నిమిషం అంటూ అరచేత్తో ఫోన్ మూసి మీరు మాట్లాడండి అన్నాడు. వద్దు, నేను మాట్లాడను దృఢంగా అంది. జయంతికి హఠాత్తుగా తనెక్కడుందో ఏం చేస్తుందో స్పృహ పోయిందనిపించింది. కానీ స్పృహ పోలేదు. మాట్లాడండి అన్నాడతను.
నేను మాట్లాడను. జయంతి తల అడ్డంగా ఊపింది. తనకసలు ఏడుపెందుకు రావటం లేదో ఆశ్చర్యంగా ఉంది. మాట్లాడు జయంతి, భయం దేనికి? ఇలా పిక్నిక్కి వెళ్ళొస్తున్నామని, లేట్ అయిందని, యాక్సిడెంట్ అయిందని చెప్పు. నేను చెప్పను, చెప్పను, మీకు తెలీదు మరింత గట్టిగా తలూపుతూ అంది. ఇందాక సికింద్రాబాద్ నుండి వస్తుంటే లిఫ్ట్ ఇస్తున్నానని చెప్పావు, మళ్ళీ ఇప్పుడిదా? పోలీస్ అధికారి కోపంగా అన్నాడు. ప్రకాశం వాళ్ళ మాట లక్ష్య పెట్టలేదు. చేతిలో ఉన్న సిగరెట్టు గుమ్మంలో నుంచి అవతలకి గిరాటేసి జయంతికి దగ్గరగా వచ్చి, నువ్వు భయపడితే లాభం లేదు జయంతి అన్నాడు. జయంతి మాట్లాడలేదు. కళ్ళ నిండా నీళ్లు తిరిగాయి. సబ్ ఇన్స్పెక్టర్ మళ్ళీ ఫోన్లో మాట్లాడటం మొదలుపెట్టాడు. హలో, ఆ అమ్మాయి మాట్లాడటానికి బొత్తిగా ఇష్టపడటం లేదు, అతనేమో మాట్లాడమని బలవంతం చేస్తున్నాడు. ఆ? ఆ? ఏమిటి వర్ణించమంటారా? క్షణంసేపు నెత్తిగోక్కొని అతను జయంతి వైపు చూస్తూ, ఎలా? ఒక పని చేద్దాం, ఎలాగో మీ నిద్ర పాడు చేశాం, మీరు ఒక్క నిమిషం అనుమతిస్తే వీళ్ళని తీసుకొని మీ దగ్గరకు వస్తాం, పది నిమిషాల కంటే ఎక్కువ పట్టదు, ఇప్పుడే అని ఫోన్ పెట్టేశాడు. అంతా చెవులప్పగించి వింటున్న జయంతి కళ్ళు వెడల్పైనాయి. ఇప్పుడా? ఈ సమయంలో ఇలాంటి పరిస్థితుల్లోనా అతని దగ్గరికి వెళ్ళటం? జయంతి ఆలోచిస్తుండగానే పోలీస్ వ్యాన్ రాజశేఖరం ఇంటి ఆవరణంలోకి వచ్చి ఆగింది. శేఖరం ముందు హాల్లో సోఫాలో కూర్చొనున్నాడు. ముందు వెళ్ళిన సబ్ ఇన్స్పెక్టర్ ఆయన్ని విష్ చేశాడు. వాళ్ళ వెనక పాలిపోయిన ముఖంతో, చెదిరిపోయిన జుట్టుతో నిద్రలో నడుస్తున్న దానిలా వస్తున్న జయంతిని చూసి తెల్లబోతూ జయంతి అంటూ లేచి నిలబడ్డాడు రాజశేఖరం. జయంతి చూపులు నేలకంటుకుపోయినాయి. వచ్చిన వాళ్ళు జరిగిందంతా చెప్పారు. ఫోన్లో మాట్లాడకపోతే నాకు అప్పుడే అనుమానం వేసింది అన్నాడు ఎలాగో అయిపోయిన శేఖరం. అతను మళ్ళీ జయంతి వైపు చూడలేదు. ప్రకాశం ముందుకొచ్చి జరిగిందంతా చెప్పాడు. అతనెవరో శేఖరానికి తెలియదు. ఇంతకుముందు ఎక్కడా చూసినట్లు కూడా గుర్తులేదు. అతనే శివరాం స్నేహితుడని చెప్పుకున్నాడు. సారీ సార్, మీకు ట్రబుల్ ఇచ్చినట్టున్నాం, వస్తాం కరచాలనం కోసం చెయ్యి చాస్తూ అన్నాడు సబ్ ఇన్స్పెక్టర్. పర్వాలేదు, thank you. Shekharam వాళ్ళని బయట వరకు పంపించడానికి వచ్చాడు. వరండా దిగబోతున్న సబ్ ఇన్స్పెక్టర్ మరి ఆమె ఇంటికి అన్నాడు సందేహంగా.
నేను తీసుకెళ్ళి వాళ్ళ వాళ్ళకి చెప్పి డ్రాప్ చేస్తాను అన్నాడు శేఖరం. ప్రకాశం కూడా వాళ్లతో వెళ్ళిపోయాడు. అందరూ వెళ్ళిపోయిన తర్వాత వెంటనే బయటికెళ్ళి కార్ గ్యారేజ్ నుంచి తీసి బయటికి తెచ్చాడు. జయంతి మెల్లగా వచ్చింది. వెనక సీట్లో కూర్చుందామని వెళ్ళబోతున్న జయంతి అప్పటికే శేఖరం డోర్ తెరిచి పట్టుకోవటంతో ముందు సీట్లోకి వచ్చి కూర్చోక తప్పలేదు. అతనేం మాట్లాడలేదు. జయంతి కూడా మాట్లాడలేదు. వారి ఇంటి దగ్గరకు వస్తుండగా శేఖరం హఠాత్తుగా, ప్రకాశానికి నీవు ఎన్నేళ్ల నుంచి పరిచయం అన్నాడు. అతని కంఠస్వరం మామూలుగా ఉన్నట్లే అనిపించినా అడిగే తీరు జయంతికి పూర్తిగా కొత్తగా అనిపించింది. ఏ సమాధానం చెప్పటానికి నోట్లోంచి మాట రాలేదు. కొంచెంసేపు సమాధానం కోసం ఎదురుచూసిన అతను జయంతి ఏం మాట్లాడకపోవటంతో, చెప్పటం ఇష్టం లేకపోతే పర్వాలేదు అన్నాడు. శివరాం పరిచయం చేశాడు. ఎలాగో అంది జయంతి. శివరాంతో మీ పరిచయం ఎంత? ఎన్నాళ్ల నుంచి? జయంతికెందుకో కోపం వచ్చింది. ఆ మాటకొస్తే రాజశేఖరం పరిచయం మటుకు ఎంత? ఆ రోజు మొట్టమొదటే ఎన్ని ప్రశ్నలు అడగలేదు అతను? శివరాంతో నీ పరిచయం కానీ ప్రకాశం పరిచయం కానీ నేను కాదంటం లేదు జయంతి. మనిషి అన్న తర్వాత స్నేహితులు కానీ దగ్గర వాళ్ళు కానీ లేకుండా ఎలా? కానీ ఇవాళ వెంట్రుక వాసిలో ఎంత అసహ్యం నుంచి తప్పించుకున్నావో చూడు. ఒంట్లో బాగలేక నేను అనుకోకుండా తిరిగి రాకపోతే ఈరోజు ఏమయ్యేది? నీ కంగారు చూసి వాళ్లకు మరింత అనుమానం కలిగిందని చెప్పారు. పోలీస్ స్టేషన్లో అదెంత చిన్నదైనా సరే పేరు రిజిస్టర్ కావటం ఎంత భయంకరమో తెలుసా? అందులో నువ్వు ఆడపిల్లవి, వయసులో ఉన్న దానివి. జయంతి చేతివేళ్లు చూసుకోవటం తప్ప ఏం మాట్లాడలేదు. ఇంత ఆలస్యంగా వస్తే మీ బామ్మ ఏమీ అనదు? భయపడుతుంది. ముందు నేను వెళ్ళగానే చీవాట్లేస్తుంది. నేను ఇంటిదాకా వచ్చి ఏదైనా చెప్పనా? కారాపుతూ అడిగాడు శేఖరం. Thanks, అక్కర్లేదు. రేపు కొంచెం త్వరగా రావాలి, పనుంది అన్నాడు. దానికేం సమాధానం చెప్పకపోగా కనీసం వస్తాను అని కూడా అనకుండా గిరుక్కున వెనక్కి తిరిగి ఇంటివైపు గబగబా అడుగులు వేసింది. ఇంటి తలుపులు దగ్గరగా వేసున్నాయి. లోపల లైటు వెలుగుతూనే ఉంది. అంటే బామ్మ నిద్రపోలేదన్నమాట. జయంతి ఇంటి గుమ్మం దగ్గరికి చేరుకున్న తర్వాత శేఖరం కారు స్టార్ట్ అయింది. ఎక్కడికెళ్ళావే ఇంతసేపు? కాస్త ఈ మధ్య ఇంటికి వేళపట్టునొస్తున్నావని సంతోషిస్తుంటే మళ్ళీ మొదలుపెట్టావా?
లేదు బామ్మ, సునంద నేను కలిసి రెండో ఆట సినిమాకెళ్ళాం. బాధ అనిపించినా అబద్ధం ఆడక తప్పలేదు జయంతికి. ఏది ఇటు తిరిగి చెప్పు, సునందాతో నువ్వు సినిమాకెళ్ళావా? అవును. ఏం? బామ్మగారు నిర్ఘాంతపోయినట్టు చూసి జయంతి దగ్గరగా వచ్చి, జయంతి, నువ్వు అబద్ధాలు ఆడటం ఎప్పుడు నేర్చుకున్నావు? సునంద ఇందాకిటేదో పని మీద వచ్చి మన ఇంటికి కూడా వచ్చి నువ్వింకా రాలేదంటే పది గంటల వరకు కూర్చొని వెళ్ళింది. జయంతి గతుక్కుమంది. ఏం చెప్తుంది తను? ఆడిన అబద్ధం అతకలేదు, చెప్పుకోవడానికి ఏం సంజాయిషీ దొరకలేదు. జయ, ఏదైనా తప్పు చేస్తే దాన్ని బయట పెట్టుకోవటానికి భయపడ్డప్పుడు అబద్ధం ఆడాల్సి వస్తుంది. నువ్విప్పుడేం తప్పు చేశావు? నిజంగా చెప్పు అన్నారు ఆవిడ మనవరాలి వంక నిశితంగా చూస్తూ. బామ్మ, జయంతి గబాల్నుచ్చి ఆవిడను చుట్టేసుకుంది. బామ్మ, నీతో ఎప్పుడూ అబద్ధం ఆడలేదు, ఆడే అవసరం కూడా లేదు అంటూ పిక్నిక్ సంగతి చెప్పింది. కారు యాక్సిడెంట్కి బదులు ట్రబుల్ ఇచ్చిందని చెప్పింది. బామ్మగారు ఏమీ అనలేదు. మనవరాలి తల నిమురుతూ, జయ, మనకి ఉద్యోగాలు బయట తిరగటాలు సరిపోవు. నువ్వు త్వరగా ఉద్యోగం మానేస్తే నాకు మనశ్శాంతిగా ఉంటుంది తల్లి అంది. జయంతి మెల్లగా ఆవిడ చేతుల్ని తప్పించుకొని బట్టలు మార్చుకోవటానికి వెళ్ళిపోయింది. తర్వాత ఆవిడ నోటి నుంచి రాబోయే మాటలు సుపరిచితమే, అవే వచ్చాయి కూడా. నిన్ను ఇంటిదాన్ని చేస్తేనే మర్చిపోయానే, రేపు శ్యామలమ్మ గారి అక్క కొడుకు వస్తున్నట్ట. నిన్ను చూసి నువ్వు ఆ అబ్బాయికి తప్పకుండా నచ్చుతావని ఆవిడ చెప్తోంది మరి. బామ్మ, ఆకలేస్తుంది. ఇదిగో పెడుతున్నా. ఆస్తేమీ లేదట, ఏదో ఉద్యోగం, పోయే ఉద్యోగం కాదుట, స్థిరపడిపోతుందట. బామ్మగారి మాటలు వింటూనే పరధ్యానంగా ఆలోచిస్తున్న జయంతి అలవాటుగా మంచం మీద పడుకొని నిద్రపోయింది. మర్నాడు శేఖరం దగ్గరకు వెళ్ళకూడదనే లేస్తూనే నిశ్చయించుకున్న జయంతి తాపీగా ఆ పని ఈ పని చూడటం మొదలుపెట్టింది. అమ్మా జయాయ్, ఈ పూట వెళ్ళకపోయినా పర్వాలేదా అని అడిగింది బామ్మగారు. ఎందుకు? యథాలాపంగా అడిగింది జయంతి. అబ్బాయి వస్తాడని చెప్పలా? అతనేదో మళ్ళీ రాత్రి ట్రైన్లో అర్జెంటుగా వెళ్ళిపోవాలట. అంతగా అయితే మీ సుమిత్రాదేవికి రాలేనని చీటీ రాసి పంపు. జయంతి మొహం తిప్పేసుకుంది. పిచ్చి బామ్మ, సుమిత్రాదేవి దగ్గరే ఇంకా చేస్తున్నాననుకుంటుంది. జయంతి నిట్టూర్పు విడిచింది. రాజశేఖరం ఒంటరివాడని, అతని దగ్గర తను సెక్రటరీగా చేస్తున్నానని తెలిస్తే బామ్మ కాళ్ళిరగ్గొట్టి ఇంట్లో కూర్చోబెడుతుంది. ఏం రాస్తున్నావా సెలవు చీటీ?
లేదు బామ్మ, నేను ఇవాళ అర్జెంటుగా వెళ్ళాలి. జయంతి పెళ్లి చూపుల బేరం తప్పించుకోవడానికి రోజు కంటే ముందుగా తయారై ఆఫీసుకు బయలుదేరింది. ఆ రోజు ఒంటి గంటకి భోజనానికి వచ్చిన శేఖరం నిన్ను సాయంత్రం వెళ్ళేటప్పుడు కామేశ్వరమ్మ గారు రమ్మని కబురు చేసింది. సాయంత్రం అయితే ఆలస్యం అవుతుంది అనుకుంటే ఒంటి గంటకే వెళ్ళిపో అన్నాడు. జయంతి తలెత్తి చూసింది. అతని మొహం మామూలుగానే ఉంది. రాత్రి జరిగిన సంఘటనకి విసుక్కున్నట్లు కానీ అసహ్యించుకున్నట్లు కానీ ఏమీ లేదు. జరిగింది తను వివరంగా చెప్తే శేఖరానికి ఇంకొంచెం బాగా అర్థమవుతుందని అనిపించింది జయంతికి. ఏదో చెప్పబోతుండగా శేఖరం మధ్యలోనే వారిస్తూ, ఆ విషయం నేను మర్చిపోయాను, మీరు కూడా మర్చిపోండి. అందరి జీవితాల్లోనూ ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. కాకపోతే ఆ జరిగింది ఎదుటివారి జీవితానికి ముడిపడితే బాధ అనిపిస్తుంది. ఇప్పటి వరకు మీరు నా సెక్రటరీగా చేస్తున్నారని చాలామందికి తెలియనే తెలియదు అన్నాడు. అతను బయటికి వెళ్ళిపోయే ముందు కామేశ్వరమ్మ గారి దగ్గరకు వెళ్ళటం మానటం కానీ మర్చిపోవటం కానీ చెయ్యొద్దని మరోసారి హెచ్చరించి వెళ్ళాడు. జయంతి సాయంత్రం అవుతుండగా శేఖరం కారులోనే కామేశ్వరమ్మ గారి దగ్గరికి వెళ్ళింది. రామ్మా రా, ఇదిగో కాముడు మీ అమ్మాయి వచ్చింది. ముందు గదిలో కూర్చొని ఏదో పేపర్ చూసుకుంటున్న డాక్టర్ గారు బిగ్గరగా లోపలికి కేకేశారు. ఏదో పని చేసుకుంటున్న ఆవిడ అలాగే వదిలేసి వచ్చి, వచ్చావా, వస్తావో రావో అనుకున్నాను అంటూ రెండు చేతులు చాపి దగ్గరకు తీసుకుంది. ఆవిడ కబురు చేసిన అసలు విషయం రేపు గీత పుట్టినరోజట. సునంద, జయంతి తప్పకుండా ఇంటికి భోజనానికి రావాలట. ఇప్పుడు జయంతితో పాటు తను కూడా స్వయంగా వచ్చి సునందని, జయంతి బామ్మని పిలుస్తానంది. వద్దండి, మీకు శ్రమ దేనికి, రేపు నేను సునంద తప్పకుండా వస్తాం. బామ్మ గుండెదడ మనిషి, ఎక్కడికి రాదు. మరోసారి ఎప్పుడైనా మిమ్మల్ని మా ఇంటికి తీసుకెళ్తాను అంది జయంతి. ఇప్పుడు ఈవిడ ఇంటికొస్తే భోజనం మాట దేవుడెరుగు. బామ్మకి తను వనితా విహార్లో ఉద్యోగం వదిలేసి శేఖరం దగ్గర చేరినట్టు తెలిసిపోతుంది. మర్నాడు సునంద జయంతితో పాటు శేఖరం కూడా భోజనానికి వచ్చాడు. కానీ అతను ఎక్కువసేపు ఉండలేదు. వచ్చిన అరగంటకే వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయే ముందు జేబులో నుంచి కార్డు తీసి కామేశ్వరమ్మ గారి చేతికిస్తూ, సాయంత్రం ఐదు గంటలకి కారు పంపుతాను, రవీంద్ర భారతిలో సోవియట్ బాలే ఉంది, మీరు నలుగురు రండి అని వెళ్ళిపోయాడు.
అతను వెళ్ళిపోయిన తర్వాత శేఖరం కుటుంబంతో తన కుటుంబానికి ఎన్ని సంవత్సరాల నుంచి పరిచయం ఉందో, చిన్నప్పటి నుంచి గీత శేఖరం ఎలా కలిసి ఉండేవాళ్ళో, ఎంత ఆత్మీయంగా పెరిగారో కథలా చెప్పటం మొదలుపెట్టింది. పైకి కనిపించకపోయినా గీత మరణంతో శేఖరం కూడా చాలా దెబ్బతిన్నాడని, అతని హృదయంలో కూడా చాలా వెలితి ఏర్పడిందని, మునుపంతటి ఉత్సాహంగా లేడని ఆవిడ చెప్తుంటే జయంతి, సునంద వింటూ కూర్చుండిపోయారు. సాయంత్రం శేఖరం చెప్పినట్టే అందరూ రవీంద్ర భారతికి వెళ్ళారు. వాళ్ళు వెళ్ళి కూర్చున్న తర్వాత శేఖరం ఎప్పుడో వచ్చాడు. వెంట నలుగురైదుగురున్నారు. బ్యాలెట్ అయిపోగానే బయటకు వస్తుండగా కలిసిన శేఖరం ఒక్క క్షణం జయంతి వాళ్ళ దగ్గర ఆగి, జయంతి, రేపుదయం నువ్వు రాకు, సాయంత్రం ఐదు గంటలకి రా, గోకుల్ విహార్లో వీళ్ళకి పార్టీ ఉంది అని మరో మాటకు అవకాశం ఇవ్వకుండా వెళ్ళిపోయాడు. వస్తుండగా అతని కారు మనకిచ్చేశాడు, ఇంటికెలా వెళ్తాడు అంది సునంద. కార్లకేం కొదవా, ఎవరో ఒకరు డ్రాప్ చేస్తారులే అంది కామేశ్వరమ్మ గారు. మిమ్మల్ని దించేసిన తర్వాత క్లబ్కు తీసుకురమ్మన్నారు కార్ని అన్నాడు డ్రైవరు. మర్నాడు సాయంత్రం జయంతి శేఖరం చెప్పినట్టే ఉదయం రాకుండా సాయంత్రం వచ్చింది. జయంతి వచ్చేసరికి ముందు హాల్లో శేఖరంతో పాటు కామేశ్వరమ్మ గారు, సుబ్రహ్మణ్యం గారు కూడా కూర్చొనున్నారు. వాళ్ళిద్దరూ జయంతిని చూస్తూనే మొహాల నిండా ఆదరం నింపుకొని రారా అని ఆహ్వానించారు. మధ్య సోఫాలో అంతవరకు ఏదో మాట్లాడి మాట్లాడి అలసిపోయినట్టు వెనక్కి జారిగిలబడి కూర్చున్న శేఖరం అలాగే కూర్చొని జయంతిని క్షణంసేపు నిశితంగా పరికించినట్టు చూసి ఆ వెంటనే విసుగ్గా కనుబొమ్మలు ముడుస్తూ, నీకా చీర తప్ప ఇంకొకటి లేనట్టుందే అన్నాడు. డాక్టర్ దంపతులను చూస్తూనే వికసించిన మొహంతో కామేశ్వరమ్మ గారి వైపు వస్తున్న జయంతి మధ్యలోనే ఆగి శేఖరం అంటున్నదేమిటో అర్థం కానట్టు నిర్ఘాంతపోయి చూడసాగింది. నిన్న ఆ చీర కట్టుకొచ్చావు, ఈరోజు కూడా అదే. అవసరానికి లేకపోతే గీత చీరలు బోలెడున్నాయి, కట్టుకోకూడదు కామేశ్వరమ్మ గారి వైపు చూస్తూ అన్నాడు. క్షణకాలం జయంతి మొహం ఎర్రబడింది. కళ్ళల్లో సుళ్ళు తిరుగుతున్న నీళ్లని బలవంతంగా నిగ్రహించుకుంది. మరుక్షణం అక్కడి నుంచి పారిపోయి ఎక్కడైనా మొహం దాచేసుకోవాలనిపించింది.
తన పేదరికాన్ని ఇంత సూటిగా చులకనగా అందరి ముందు వేలెత్తి చూపిస్తాడని కల్లో కూడా అనుకోలేదు. తన మీద తనకి జాలి, శేఖరం అంటే అసహ్యం రెండూ కలిగాయి. డాక్టర్ గారు, కామేశ్వరమ్మ గారు కూడా తెల్లబోవటంతో హాలంతా మౌనం ఆవరించింది. సుబ్రహ్మణ్యం గారు ఉన్నట్టుండి నవ్వు తెచ్చి పెట్టుకుంటూ, శేఖరం, నువ్వు ఆడవాళ్ల చీరలు గుర్తుపెట్టుకోవటం ఎప్పటి నుంచి నేర్చుకున్నావు? కొత్తగా ఉందే. నీ నోటి నుంచి ఇలాంటి మాటలు వినటం ఇదే మొదటిసారి. ఆశ్చర్యంగా కూడా ఉంది అంటూ స్థాణువులా నిలబడిపోయిన జయంతి వైపు మరింత ఆదరంగా చూస్తూ రామ్మా రా అన్నారు. శేఖరం జయంతి వైపు చూసి తల తిప్పేసుకున్నాడు. సిగ్గుతో, హఠాత్తుగా అనుకోకుండా కలిగిన అవమానంతో నరనరం మెలి తిరిగిపోతున్న జయంతి క్షణంసేపు తనకు ఒంట్లో బాగలేదని, ఇంటికి వెళ్ళిపోవాలని అడగాలనిపించింది. కానీ అది మరీ అసాధ్యంగా తోచి మెల్లగా ఎలాగో వచ్చి కామేశ్వరమ్మ గారి పక్కన కూర్చుండిపోయింది. ఏది వెనక్కి తిరుగు, నీకోసం పూలమాల కట్టి తెచ్చాను అంది కామేశ్వరమ్మ గారు. టేబుల్ మీద పెట్టిన కాగిత పొట్లం తీసి అందులో నుంచి మాల తీస్తూ సన్నజాజులు, మరువం అక్కడక్కడ కనకాంబరాలు కలిపి కట్టిన మాల. దాని అందాన్ని పరికించే స్థితిలో లేని జయంతి యాంత్రికంగా అందుకొని అది చేతిలో పట్టుకొని అలాగే కూర్చుండిపోయింది. ఇంతలో నాయర్ టీ తీసుకురావటంతో ప్రసంగం మారిపోయింది. సుబ్రహ్మణ్యం గారు తెలివిగా ఆ ప్రసక్తి మర్చిపోయేలా చేశారు. టీ తాగిన తర్వాత అందరూ బయటకొచ్చి కారులో కూర్చొని బయలుదేరపోతుండగా వెనక సీట్లో కూర్చున్న కామేశ్వరమ్మ గారు, శేఖరం, ఒక్క నిమిషం వెనక్కి తిప్పి మా ఇంటికి తీసుకెళ్ళాలి అంది. ఎందుకు? ముందు సీట్లో శేఖరం పక్కన కూర్చున్న డాక్టర్ గారు వెనక్కి తిరిగి అడిగారు. పనుంది, ముక్తసరిగా అందావిడ. టైం ఎక్కువ లేనట్టుంది. చేతివాచి చూసుకుంటూ శేఖరం కారు డాక్టర్ గారింటి వైపు తిప్పాడు. కామేశ్వరమ్మ గారి పక్కన నెత్తురు చుక్కలేని మొహంతో బయటకు చూస్తూ కూర్చున్న జయంతి ఇవేం వినలేదు. కారు ఇంటి ముందుకొచ్చి ఆగి ఆగగానే కామేశ్వరమ్మ గారు దిగుతూ, ఒక పావుగంట ఆలస్యమవుతుంది, మీరు దిగి లోపలికొచ్చి కూర్చున్నా సరే, లేకపోతే కారులో కూర్చొని కాలం గడిపినా సరే మీ ఇష్టం అనేసి రా జయంతి అంటూ జయంతి చేతిని పుచ్చుకొని తనతో లోపలికి తీసుకెళ్ళింది. జయంతి చేతిని వదలకుండా అలాగే పట్టుకొని లోపలి తీసుకెళ్లిన ఆవిడ వెంటనే ఒక చిన్న బీరువా తెరుస్తూ, నువ్వు బట్టలు మార్చుకో జయంతి, చూడు ఈ చీరల్లో నీకేది నచ్చిందో చూసుకో అంది. నేనా? ఇప్పుడా?
ఆశ్చర్యమంతా రెండు కళ్ళల్లోనూ నింపి అడిగింది జయంతి. అవును, నువ్వే. నువ్వు వచ్చే ముందు వరకు నీ సంగతే మాట్లాడుకుంటున్నాం. ఒక్క క్షణం శేఖరం ఆగి ఉంటే ఆ మాట నేనే అని ఉండేదాన్ని. ఆ మాట నా నోటి నుంచి వస్తే నీకింత కష్టం కలిగించేలాగా ఉండేది కాదేమో. నిజంగా శేఖరం అన్నాడని కాదు. ఈ చీర నలిగిపోయింది. ఇక్కడ చూడు ఎలా మాసిపోయిందో. జయంతి మొహం కందగడ్డలా తయారైంది. మాసిపోయిన చోట చీరను చూసుకుంటూ, చాకలతను బట్టలు తీసుకెళ్ళి పదిహేను రోజులైంది, అంతులేడు. అందుకని. ఈసారి జయంతి కళ్ళల్లో నీళ్లు ఎంత బిగపట్టినా ఆగలేదు. కట్టలు తెంచుకొని ప్రవాహంలా ప్రవహించసాగాయి. అయినా నా బట్టల్ని గురించి మాట్లాడే అధికారం అతనికి లేదు, బొంగురుపోయిన కంఠంతో చీర కొంగుతో గట్టిగా కన్నీళ్లొత్తుకుంటూ అంది. నిన్ను అతను వేరే ఉద్దేశంతో అనలేదు జయంతి. నువ్వు పొరపాటుగా అర్థం చేసుకోవటం నాకు ఇష్టం లేదు. నిన్ను మాలో ఒక్కదానిగా చూస్తున్నాడు. ఆ చనువుతోనే పైకనేశాడు. హద్దుమీరిన ఆ చనువు నాకు అసహ్యం, స్పష్టంగా అంది జయంతి. క్షణంసేపు జయంతి వైపు చూస్తుండిపోయిన కామేశ్వరం గారు తెప్పరిల్లినట్లుగా, పోన్లే, ఆ సంగతి మర్చిపోదాం. నా కోసం కట్టుకో. ఇదిగో ఈ తెల్ల చీర గీతకి చాలా ఇష్టం. నాకు కూడా. అసలు నిన్ననే అడగాలనుకున్నాను, కానీ చచ్చిపోయిన పిల్లవాడిన వస్తువులు ఇస్తే ఏమనుకుంటావో అనుకొని ఆవిడ మధ్యలోనే ఆగిపోయింది. ఏమీ అనుకోను. మీకు అలాంటి సరదా ఉంటే ఇంకోసారి తప్పకుండా తీరుస్తాను. కానీ ఇప్పుడు ఇప్పుడు మటుకు నా వల్ల కాదు. నాకు అసలు ఒంట్లో బాగాలేదు, ఇంటికెళ్తాను. మీరు కొంచెం చెప్పండి అంది జయంతి. జయంతి, నా కోసం కామేశ్వరం గారు ఇంకోసారి అడిగారు. క్షమించాలి, మీరేమీ అనుకోవద్దు, దృఢంగా అంది జయంతి. ఇదిగో పావుగంట అన్నావు, అరగంట దాటింది. ఆ పనేమిటో ఇంకా తేలలేదు. గది బయట నుంచి డాక్టర్ గారు కేకేశారు. ఇదిగో వస్తున్నా. ఏం జయంతి? ప్లీజ్, మీరు నాకు తల్లి లాంటి వారు. మిమ్మల్ని కాదంటం నాకు సిగ్గనిపిస్తుంది. ఇంకోసారి ఎప్పుడైనా. జయంతి తనే ముందు లేచి గుమ్మం వైపు వచ్చేస్తూ అంది. కామేశ్వరమ్మ గారు చేసేది లేక చీరలన్నీ బీరువాలో పడేసి జయంతి వెనకే బయటకొచ్చింది. అదేం బట్టలు మార్చుకోలేదు? ముందు గదిలో కుర్చీలో ఏదో పేపర్ చూసుకుంటూ కూర్చున్న డాక్టర్ గారు జయంతిని చూస్తూ భార్యని ప్రశ్నార్థకంగా మొహం పెట్టి అడిగారు.
కిటికీ దగ్గర రెక్క మీద చెయ్యి వేసి బయట రోడ్డు మీదకు చూస్తున్న శేఖరం వెనక్కి తిరిగి చూశాడు. జయంతి మొహం, కళ్ళు ఎర్రబడి ఉన్నాయి. లోపల ఏడ్చి ఏడ్చి వచ్చినట్టు కొద్దిగా ఉబ్బినట్టుగా కళ్ళు స్పష్టంగా తెలుపుతున్నాయి. బట్టలు మార్చుకోవటం ఏమిటి? ఎవరు, నేనా? తెచ్చిపెట్టుకున్న కోపంతో అంది కామేశ్వరమ్మ గారు. నువ్వు కాదు. ఆయన జయంతి వైపు చూసి ఆర్తోక్తిగా ఆగిపోయారు. పదండి, మీకు టైం అవుతుంది. అందరూ కారు వైపు నడిచారు. ఫ్రెండ్స్, సెక్రటరీ నవలలోని తర్వాయి భాగాన్ని నెక్స్ట్ వీడియోలో విందాం.